ఏసుక్రీస్తుతోనే భోజనం చేసినవాడు. 18వ అధ్యాయంలో మనం చెప్పాను కదా, ఎక్కడుంటాడో తెలుసు యేసుక్రీస్తు. ఆయన ఏ ప్రాంతంలో ప్రార్థన చేస్తాడో తెలుసు, ఏ ప్రాంతంలో తిరుగుతాడో తెలుసు. చాలా సందర్భాల్లో కొంతమందిని మనం నమ్ముతాం కదండి, కొంతమందిని మనం నమ్ముతూ ఉంటాం. నమ్మిన వారు ఏం చేస్తారంటే మనల్ని <laughs> ఏం చేస్తారు? నట్టేట ముంచుతారు, ఇంకా ఎక్కువే గుంతలు తవ్వుతారు. నమ్మారంటే జాగ్రత్త అండి, ఏ మనిషిని కూడా నమ్మకూడదు. నమ్మిన వారే నట్టేట ముంచుతారు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, చాలా అనుభవాలు మన జీవితంలో దేవుడు నేర్పిస్తాడు. యూదా ఇస్కరియోతుని పక్కనే కూర్చోబెట్టుకున్నాడు, పక్కనే భోజనం చేశాడు. కానీ యూదా ఇస్కరియోతు ఏం చేశాడంట? పక్కనే ఉంటూ తనతో భోజనం చేస్తూనే యేసుక్రీస్తుని అప్పచెప్పటానికి పన్నాగం చేశాడు. దేవుని ప్రియ